అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు, ఈ అంబటి రాంబాబుకి ఈ సినిమాలు పిచ్చి ఏంటో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. పుష్ప టూ ఎప్పుడైతే రిలీజ్కి దగ్గరైందో అప్పటి నుంచి ఈ వైసీపీ నాయకులు, ముఖ్యంగా మా అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు, సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము, అల్లు అర్జున్ గారికి మేము అండగా నిలబడ్డాము. ఎవరు అండగా నిలబడలేదు? ప్రభుత్వం ఏవైనా అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా కానీ, లేదంటే పార్టీ నాయకులు కానీ ఎవరైనా సరే, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులైనా సరే, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులైనా సరే, ఎవరైనా సరే సినిమాని అడ్డుకుంటామనో లేదంటే సినిమాని ఆడనము అని చెప్పేసానో ఎవరైనా బహిరంగంగా ప్రకటన చేశారా? లేదు కదా. ఎవరో ట్విట్టర్లో నిబ్బాగాళ్ళు ఏదో ఫ్యాన్ వారు చేసుకుంటూ ఉంటారు. అది ప్రతి సినిమాకి జరిగేది. ఒక అల్లు అర్జున్ గారి సినిమాకే కాదు, అది ప్రతి సినిమాకి జరిగేది, ప్రతి సినిమాలకి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అయిందనుకో, ఆ సినిమాకి సంబంధించి దానికి వ్యతిరేకంగా ఈ మిగిలిన హీరోల ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నిబ్బాగాళ్ళు, పని పాటలు నిబ్బాగాళ్ళు ఉంటారు, ట్విట్టర్లో ఫ్యాన్ వార్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫ్లాప్ అవ్వాలనే కోరుకుంటారు, హిట్ అవ్వాలని చెప్పేసి అని కోరుకోరు. ఆ నిబ్బాగాళ్ళ మాటలు ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ మాట్లాడుతూ మీరు పులిమేస్తున్న రాజకీయ రంగు. మీరు ఎత్తుకోకుండా ఉంటే, మీరు మాట్లాడకుండా ఉంటే, పుష్ప సినిమా గురించి మీరు మాట్లాడకుండా ఉంటే అదే మీరు పుష్ప సినిమాకి కానీ, అల్లు అర్జున్ గారికి కానీ, లేదంటే ఆ సినిమా నిర్మాతలకు కానీ, ఆ సినిమా దర్శకుడికి కానీ మీరు చేసే గొప్ప మేలు మీరు మాట్లాడకుండా ఉండటం. ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
నమస్తే. పుష్ప టూ భారీ వ్యయంతో మూడు సంవత్సరాలు నిర్మించినటువంటి చిత్రం విడుదల కాబోతుంది. దేశంలో సినీ అభిమానులందరూ కూడా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. పుష్ప వన్ కన్నా ఇది బాగా హిట్ అవుతుందా, అంతకన్నా మంచి పేరు తీసుకొస్తుందా అనేటువంటి ఉద్దేశంతో అందరూ ఎదురు చూస్తున్నారు.
నీకు ఎందుకే అయిన సినిమాల గురించి? అసలు సినిమాల గురించి నీకెందుకు అని అడుగుతున్నా. నువ్వు సినిమా అభిమానివా? కాదు. కొన్ని నిబ్బాగాడివా అంటే అది కూడా కాదు. ఒకవేళ అభిమానం అయ్యి ఉంటే అయి ఉండొచ్చు కాక, నువ్వు ఒక మాజీ మంత్రివి, నువ్వు ఒక మాజీ మంత్రివయ్యా. సినిమాల గురించి మీకెందుకు? మిమ్మల్ని ఎవడు ప్రమోట్ చేయమన్నాడు? నువ్వేమన్నా ప్రమోట్ చేస్తానని చెప్పేసి నేను డీలింగ్ కుదుర్చుకున్నట్టు ఉంది. గత వారం పది రోజులు బట్టి ఎప్పుడు మాట్లాడినా పుష్ప పుష్ప. అరే సినిమాని సినిమాలో చూడండి అయ్యా, ఎవడు వ్యతిరేకించేశాడు? ప్రభుత్వం ఏం వ్యతిరేకించలేదు కదా, పార్టీ నాయకులు ఎవరు కూడా వ్యతిరేకించలేదు. దాన్ని మీరు పులుముకొని అనవసరంగా సినిమాని సినిమాలా చూడడం మానేసి సినిమాని ఇలా పులుముకున్నారంటే, ఉదాహరణకి ఇప్పుడు అంబటి రాంబాబు కానీ, వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కొంతమంది ఆడినవ అంటున్నారు అది ఇది అని చెప్పేసి అని. అది మీరు చేసే చెడ్డ. ఇంకా మీరు మాట్లాడితే రాజకీయ కోణంలోకి వెళ్ళిపోద్ది ఏదైనా సరే. మన రాజకీయ కోణంలోకి సినిమాలు తీసుకెళ్ళకూడదండి. మనం చూస్తే చూడాలి, లేకపోతే మానేయాలి. ఎవడి మీద రుద్దేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు? ఎవడి మీద రుద్దేద్దాం అనుకుంటున్నావయ్యా? అరే వాళ్ళు ఎవరో నిబ్బగలు ట్రోల్ చేసుకోవడం ఏంటి, దాన్ని తీసుకొచ్చి మాజీ మంత్రి ఏంటి నువ్వు మాట్లాడడం ఏంటి? సినిమా ప్రమోషన్ చేయమని అసలు నిన్న నీకెవడు చెప్పాడు? సినిమా హిట్ అయితే హిట్ అవుద్ది, లేదంటే పోయితే పోయిద్దయ్యా. చూసి కూడా చూస్తారు, లేకపోతే లేదు. ఉదాహరణ టికెట్లు ఉన్నాయి, ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఎనిమిది వందలు ఉన్నాయి, తొమ్మిది వందలు ఉన్నాయి, మూడు వందలు ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి. నచ్చినోడు పోతాడు, లేకపోతే లేదు. అది చూసేవాడు ఇష్టం. అది సినిమా బాగుంటే ఎవడూ ఆపలేడు. ఒకవేళ సినిమాలో సబ్జెక్ట్ ఉండి సినిమా బాగుంటే ఎవడూ ఆపలేడు. పుష్ప పెద్ద హిట్, టూ దానికి మించి ఉంటుందని చెప్పేసి అని అందరూ అనుకుంటున్నారు. సినిమా బాగుంటే చూస్తారు. మధ్యలో వీళ్ళకి వచ్చిన తోలంటే నాకు అంటే అనకూడదు, వీళ్ళకి వచ్చిన దురదంటే నాకు అర్థం కావట్లా, తగ్గించేసుకుంటున్నారండి. ఇంకా మాట్లాడదా.
నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ పుష్ప టూ ఘన విజయం సాధించాలని, తెలుగు వారికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని.
ఓకే.
ఇంకొక అంశం ఏంటంటే, దీని నేపథ్యంలో చిన్న చిన్న విషయాలు ఎక్కడో వినిపిస్తున్నాయి, గుసగుసలు. ఎవరో కొందరు ఈ సినిమాని ఆడుకోకుండా ఉండాలని కోరుకుంటున్నారని, కొన్ని చోట్ల ఆడుకోకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారని వింటున్నాం. అది రూమర్సో నిజాలో నాకైతే తెలియదు. అలాగే నాగబాబు గారు కూడా ఒక ట్వీట్ చేశారు, ఏ చిత్రమైనా కష్టపడి తీసేటటువంటి చిత్రం ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అనేటువంటి మాట. బహుశా ఈ వివాదాన్ని తగ్గించటం కోసము, తెరదించటం కోసము ఆయన ఈ ట్వీట్ సదుద్దేశంతో చేశారని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని చెప్తున్నాను.
నువ్వే కాదు నువ్వే కాదు మేము కూడా అదే భావిస్తున్నాం. ఇప్పుడు నాగబాబు గారు ఒక ట్వీట్ వేశారు, ఏ సినిమా అయినా సరే కష్టపడి తీస్తారో ప్రతి సినిమా విజయం సాధించాలనే కోరుకుందాం అని చెప్పేసి అని ఒక ట్వీట్ వేసాడు. దానికి సపరేట్గా నువ్వు వీడియో చేయాల్సిన అవసరం లేదు. ఒకరిద్దరు నోటి దూలగాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, అక్కడక్కడక్కడక్కడ తగులుతూ ఉంటారు. పొద్దుట ఆ వీడియో నేను కూడా చూసా. అది ఎవడో ఒకడు మాట్లాడుతూ, సరే పార్టీలు ప్రస్తావన పక్కన పెట్టేస్తే, నేను సినిమా ఆడినాను, చిరంజీవి గారు కాళ్ళు పట్టుకోవాలి, ఆ నీళ్ళు నెత్తిన చల్లుకోవాలి, లేదంటే మేము సినిమా ఆడినామని చెప్పేసి నువ్వు ఒకటి మాట్లాడాను నేను విన్న వీడియో. ఇప్పుడు సరే ఆయనకంటే బుర్ర లేదు, నిజంగా బుర్ర లేదని అంట. ఎందుకంటే ఏదైనా మనం మాట్లాడితే మన పరిధిలో మాట్లాడాలి, మన చేతుల్లో లేని అంశాల గురించి మనం మాట్లాడకూడదు.
మన చేతిలో ఏదైనా ఉందనుకో, దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. ఏమన్నా ఇంకేం మాట్లాడతాడు? అల్లు అర్జున్ గారు వెళ్ళి చిరంజీవి గారు కాళ్ళు పట్టుకోవాలి, ఆ నీళ్ళు ఎత్తున చల్లుకోవాలి, అలాగే నాగబాబు గారు కాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి మాట్లాడే ఆ మాట వాస్తవం, విన్నా నేను కూడా అది. ఒకవేళ నిజంగా టైము డేటు చెప్పు, నేను వస్తానంటాడు, ఏం చేస్తాడు? ఇప్పుడు ఆ వీడియోకి అల్లు అర్జున్ గారు స్పందించాలని చెప్పేసి అని అడిగాడు. ఒకవేళ స్పందించి ఓకేనయ్యా, నేను చిరంజీవి గారు కాళ్ళు కడిగేస్తాను, నాగబాబు గారు కాళ్ళు కడిగేస్తాను, టైము డేటు చెప్పు, ఎక్కడికి రావాలో చెప్పు అని చెప్పేసి తిరిగి మాట అన్నాడు అనుకోండి, వీడి చేతుల్లో ఏం లేదు బొక్క, అదేదో మాట్లాడాడు వద్దు ఉడక టైంపాస్కి నోటి దోలకి. కాకపోతే అంటే అలాంటి వాళ్ళ మాటలు కూడా నువ్వు ఇక్కడ ప్రస్తావించేసి సినిమాని రాజకీయ రంగు పులు అంటే సినిమాకి రాజకీయ రాజకీయంగా రంగులు పులమకూడదు. మనం సినిమాని సినిమాలాగే చూడాలి, అది ఉత్తమం. అసలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మీరు మాట్లాడితేనే ఇంకా వ్యతిరేకత ఇంకా పెరుగుతుంది. అర్థమైందా? మీరు మాట్లాడుకుంటూ ఉంటే చాలు, అదే మీరు చేసే గొప్ప మేలు. మీరు ఎంత మాట్లాడితే అంత పుష్ప సినిమాకి డ్యామేజే, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఇప్పటి వరకు ఏ సినిమాకి ఏ రాజకీయ పార్టీ వత్తాసు పలకలా, అది ఏ సినిమా అయినా సరే. కానీ అల్లు అల్లు అర్జున్ గారి దురదృష్టం ఏంటంటే పుష్ప సినిమాకి మీరు రాజకీయ రంగు పులిమేస్తున్నారు. మీ పార్టీని తీసుకొచ్చి అందులో ఇంక్లూడ్ మా మిక్స్ చేసేసి అల్లు అర్జున్ గారు మా మనిషి, మా కోసం గతంలో నిలబడ్డాడో, ఇప్పుడు మేము ఆయన కోసం నిలబడతాము, ఎవడేం పీక్కుంటాడో పీక్కోండి అని మీ పార్టీ కార్యకర్తల చేత పోస్టర్లు వేపిస్తున్నారు. రాజకీయ కోణంలోకి తీసుకెళ్ళేది మీరు, ఆ సినిమా ఆ సినిమాకి రాజకీయ రంగు పులిమేసేది మీరు. పైగా ఇక్కడికి వచ్చి నిధులు చెప్తున్నావా? మొదట నువ్వు మాట్లాడడం మానేస్తే అంబటి రాంబాబు అన్నీ సరిదిద్దిపోతాయి, అన్నీ చక్కబడతాయి. దయచేసి ఇంకెప్పుడు సినిమాల గురించి వాటిని విశ్లేషిస్తూ వాళ్ళు అలా అన్నారో, వీళ్ళు ఎలాగన్నారో, ఆడెవడు అలాగన్నాడో, ఈ అపాభయ మాటలు వద్దు. వంద రకాలుగా అనుకుంటారండి. రోడ్డుని పోయి కూడా పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటారు. ఆ పది మంది ఎవడు ఎవడికి తెలియదు, దారికి పోయే దానే గారి వాళ్ళు ఏదో అనుకుంటున్నారని చెప్పేసి అని మాజీ మంత్రి నువ్వు వచ్చి మనం ఈ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని అక్కడ ప్రస్తావించావంటే నువ్వు దాన్ని హైలైట్ చేసినట్లు లెక్క. విద్వేషాలు రెచ్చగొట్టకూడదు ఎప్పుడు కూడా, బాగా గుర్తుపెట్టుకో. నాగబాబు గారు చెప్పింది కూడా అదే, సినిమాని సినిమాలా చూడండి అని చెప్పేసి ఎవరు చెప్పినా అదే చెప్తారు. అంతే తప్పితే నువ్వు వచ్చేసి ఎవడో దారిని పోయే గన్నగాడు ఏదో అన్నాడు కదా, ఇంతగా వాడు మాట్లాడింది పది మంది అన్న చూసుంటారు చూడరు. మాజీ మంత్రి హోదాలో నువ్వు మాట్లాడేస్తున్నావు అంటే నువ్వు ఇంకా ఎక్కువ మంది చెప్తున్నావు, వాళ్ళు అలాగ అన్నారయ్యా మీరు ఎలా అన్నానని చెప్పేసి అని నువ్వు రెచ్చగొడుతున్నావు. ముందు ఈ రెచ్చగొట్టే కార్యక్రమం మానేసుకుంటే బాగుంటుంది.